బీఆర్ఎస్ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం మానకొండూరు నియోజకవర్గంలో చేసింది శూన్యమని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచినా అభివృద్ధి మాత్రం శూన్యమన్నారు. ఇసుక మట్టిని తరలించడంలో ఉన్న శ్రద్ధ నియోజకవర్గ ప్రజలపై ఎమ్మెల్యే కవ్వంపల్లికి లేదు అని విమర్శించారు. ఏడాది పాలనపై కాంగ్రెస్ విడుదల చేసిన ప్రగతి నివేదిక కాగితాలకే పరిమితమైందన్నారు. L O C, Kalyana Lakshmi, C M relief fund చెక్కులనిచ్చి మూడు వందల అరవై కోట్ల అభివృద్ధి చేశామని కాంగ్రెస్ చెప్పడం సిగ్గుచేటన్నారు. నియోజకవర్గంలోని రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా తయారైందన్నారు. అలాగే బెజ్జంకి మండలం గుగ్గిళ్లలో గల ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇసుక అక్రమ రవాణాను తమ కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారని, మూడు రోజులు కాగానే గంభీరావుపేట, లింగన్నపేట గ్రామాల మధ్య బ్రిడ్జి పనులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లుగా ఉంది అని, బ్రిడ్జి పనులు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే స్పందించి బ్రిడ్జి పనులు త్వరితగతిన చేపట్టాలని గ్రామ పురోహితుడు రాజు పంతులు కోరారు.
అయ్యా నువ్వు కొత్త చేయాల్సిన అవసరం లేదు సారు, ఎమ్మెల్యే గారు, ఉన్నాయి మాయం చేయకని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏమున్నదంటే ఇదే ఇసుక మాఫియా, గుట్టల మాఫియా, బస్సుల మాఫియా. నేను నేను మాట్లాడిన తర్వాత దానిలో ఏ ఒక్కటి కూడా అబద్ధం అని కాదు. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ మేము వస్తాం, మీరు ఎక్కడికి వచ్చినా మేము అక్కడ వస్తాం, మేము మాట్లాడగలుగుతాం. వంద శాతం ఈ మానకొండూరు మండలానికి నియోజకవర్గ కేంద్రంగా ఉన్నటువంటి మానకొండూరు మండలంలో మీరు సాధించినటువంటి అభివృద్ధి అనేది పూర్తిగా శూన్యము, పూర్తిగా శూన్యం. రూపాయి బిల్ల పెట్టి ఒక్క పని కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. మేము గతంలో చేయించిన పనులే ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా జనాలను మభ్యపెట్టే పరిస్థితి చేయొద్దని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక రెండు ఉన్నాయి. బెజ్జంకి మండలానికి సంబంధించినటువంటి గుగ్గిల ఇత్తనాలు ఫ్యాక్టరీ ఎంత భయంకరమైనది అంటే మీరు అందరూ కూడా చూసిండ్రు. ఇలా సూర్యాపేటలో కూడా గ్రామస్తులు అందరూ కూడా రోడ్డు ఎక్కిరు చేసిరు, జగిత్యాల దగ్గర కూడా రద్దు చేసిరు. ఇవి కూడా వెంటనే రద్దు చేసి ఫ్యాక్టరీని మూసేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం మేము. అదే ప్రజలను అబద్ధాల మీద ప్రభుత్వాలను నడుపుకోవడం అనేది ఇది కాంగ్రెస్కి మాత్రమే సాధ్యమవుతుంది అబద్ధాలతోని. కానీ ఆ అబద్ధాలకు ఒక్కసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు, కానీ ఇంకా మోసపోవడానికి కోసం ఎవరు కూడా సిద్ధంగా లేరు.